ప్రేమ నమ్మకమైన ప్రభువైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలను తెలుసుకుంటూ ప్రార్థనలో మేడగది ఆ అనుభవం, మరి దేవుని యొక్క మరి సన్నిధి, ఈ రెండు విషయాలు చెప్పాలని నేను కోరుకుంటూ నేను ఆరంభిస్తున్నానండి. బైబిల్ సత్యాల్లో యేసును నమ్మిన వారికి మరి గుర్తుంచుకోవాల్సిన విషయాలు: యేసు వైపు చూడాలి, యేసును వెంబడించాలి, యేసుని స్వరం వినాలి, యేసుని ప్రకటించాలి, యేసుని ప్రేమించాలి, యేసు కొరకే జీవించాలి, యేసులోనే మరణించాలి. అది మన క్రైస్తవ కర్తవ్యాలు. మరి నా కట్టడలు బోధించినందుకు మరి మరి దేవునికి స్తుతించాలి, నా విజ్ఞాపన ఆలకిస్తున్నందుకు స్తుతించాలి, నా అవమానమును పోగొట్టినందుకు స్తుతించాలి, నాకు ఆశ్రయ దుర్గమైనందుకు స్తుతించాలి, నా భారాలు భరిస్తున్నందుకు స్తుతించాలి అని భక్తులు అంటారు. అయితే మరి ఏ నీడలో మనం ఉన్నామని చక్కటి తలంపు ఉంది. ఏంటంటే ముండ్ల పొద దగ్గరికి వెళ్ళి నువ్వు రాజుగా చేయమన్నప్పుడు అది పాము పడగలాంటిదే కదా ముళ్ళ పొద, అది అది ముందు ఆకర్షణ, తర్వాత ఆవేదన, ఈ నీడ మనకొద్దు బాబా అనిపిస్తుంది కదా, ఆ నీడ మనకొద్దు, సైతాన్ నీడ. తర్వాత సొరచెట్టు నీడ యోనా దగ్గర, మరి ఆ శారీరక బంధాలు ఇవన్నీ కూడా సొరచెట్టు లాంటివే, ఒక క్షణంలో వాడిపోతాయి, ఓడిపోతాం మనం. స్నేహితులు బంధువులు కష్టం వస్తే చూసేందుకు పలకరించే వారు కూడా ఉండరు, అది సొరచెట్టు నీడట. తర్వాత బద్రి వృక్షపు నీడ, రోషంతో ఎనిమిది వందల యాభై మందిని ప్రవక్తలను మరి ఓడించినటువంటి ఏలియా జెజబెలు బెదిరింపులకు వచ్చి బద్రి వృక్షం దగ్గర ఉంటాడు కదా, ఏ సమయంలో వచ్చాడు? నిరుత్సాహము, భయము, పిరికితనం ఉన్నప్పుడు ఆ నీడ. అది ఏ నీడలోకి పరిగెత్తాలి మనం? జలధర వృక్షపు నీడకి పరిగెత్తాలి. పర పరమగీతాల్లో ఉంటుంది కదా, అది రెక్కల నీడ. ఆయన దాంట్లో ఆనందము, ఆశీర్వాదము ఇవన్నీ కూడా మనకి లభిస్తాయి. మరి ఈ రకంగా దేవుడు మనకు కొన్నిసార్లు లెక్క అడుగుతాడు. ఏ విషయాలు లెక్క అడుగుతాడు? దేహంతో జరిగించిన కార్యాలకి మా క్రియలు చొప్పున అవి మంచివైన చెడ్డవైనా న్యాయపీఠం మీద ఉంచోవాలి. వ్యర్థంగా పలికే మాటల గురించి లెక్క అడుగుతాడు. దేవుడు మనకి తలాంతుల బట్టి కూడా లెక్క అడుగుతాడు. మనకు నచ్చినట్లు చేస్తే అది భక్తి అవ్వదు. దేవునికి నచ్చినట్టు వాక్యాన్ని అనుసరించి చేసేదే నిజమైన భక్తి. మరి పారే నది తిన్నగానే ప్రవహించాలనుకోదు. తన దారిని ఎదురైన ప్రతి పరిస్థితిని ఒక మలుపుగా మలుచుకొని ముందుకు సాగుతుంది. నిజంగా నేర్చుకోవాలనుకుంటే ప్రకృతిలో ప్రతి చర్య కూడా ఒక పాఠం నేర్పిస్తుంది మనకి. తర్వాత జీవితంలో కష్టాలకు ముందట శ్రమ, సహనం. ఒక దీపం వేల దీపాలు వెలిగించేది, అది కాంతి ఏమి పోగొట్టుకోదు. అది అలాగే మన సంతోషాన్ని, దుఃఖాన్ని ఇతరులతో పంచుకుంటే తరిగేది ఏమీ ఉండదు. ఎంత దూరంలో ఉన్నారో అంత కాదు, మనసుకు అంత దగ్గరగా ఉన్నారో మనకి ముఖ్యం. మరి అడగటం చేత కానప్పుడు ఆశించకూడదు, ఇవ్వటం చేత కానప్పుడు ఆశ చూపించకూడదు. అయితే మాట యొక్క శక్తి గొప్పది, మాటలో ఉన్న అంతరార్థము మరి అదే మాటలో మాధుర్యము కూడా గొప్పది. కాబట్టి మన సమయోచితంగా మాట్లాడటం అని బైబిల్లో చక్కగా నేర్పాడు. మరి వంట పాత్ర రోజు తోముకుంటాం, మరి అప్పుడు పనికి రాకుండా పోద్ది, అలా తుప్పట్టిపోద్ది. అలాగే మనసును రోజు ధ్యానం ద్వారా మనం శుభ్రపరుచుకుంటూ ఉండాలి, లేకపోతే అపవిత్రత పెరిగిపోతుంది. అది గమనించుకుందాం. ప్రపంచంలో నూటు నూరు పాళ్ళు ఎవరికి ఎవరు ఇష్టపడలేం పూర్తిగా. నచ్చిన విషయాలు పంచుకుంటాం, నచ్చని విషయాలు తెంచుకుని ముందుకు సాగిపోతూనే ఉండాలి. నీ గమ్యం చేరే దారిలో ఈర్ష్యపడే కళ్ళుంటాయి, ఎత్తి చూపే వేళ్ళుంటాయి, వ్యంగ్యంగా మాట్లాడే నోళ్ళుంటాయి. బెదిరించి బెదిరేవో నువ్వు నీ గమ్యం చేరలేవు. సా దేవుని యొక్క ఎవరి మనసు నీ మీద ఆనుకుంటుందో పూర్ణ శాంతితో ఈ భయంకరమైన లోకంలో ధైర్యంగా జవాలంటే నేను సదా నీతో ఉంటా అని చెప్పిన అనుభవం బట్టి మనం ముందుకు సాగాలి. మనకెంత ఆస్తి ఉన్నా తినేది ఆహారాన్ని, ఎంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది మంచి గుణాన్ని. మనం ఎంత మరి మంచి కులంలో పుట్టినా అందరూ చూసేది మంచితనాన్ని. మనది ఎంత గొప్ప మతమైన అందరూ చూసేది మానవత్వాన్ని. కాబట్టి ఈ అనుభవాలు మంచితనము, మరి మంచి గుణము, మానవత్వంతో మనం దేవుని మీద ఆధారపడి మంచి భక్తి జీవితం జీవించడం నేర్చుకోవాలి. అలా వచ్చేటప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. గొడవ వచ్చినప్పుడు ఒక్క అడుగు వెనక్కేస్తే బంధం నిలబడుతుంది. వెనక్కు తగ్గటం వల్ల క్షణం మాత్రమే ఓడిపోతాం, కానీ ఆ బంధం నిలబడటం వల్ల జీవితాంతం మన ప్రభువులో విజేతలుగానే ఉంటాం. మనం సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పుతాయి. గెలుపు నేర్పలేని పాఠాలు ఎన్నో ఓటమి నేర్పుతుంది. స్నేహం నేర్పలేని ఎన్నో జాగ్రత్తలు మనకి మోసం కూడా నేర్పిస్తుంది. కాబట్టి నేర్చుకునే వాళ్ళంగా ఉండాలి. జీవితం నుండి దేవుడు మనం నేర్పే పాఠాలు ఏంటంటే, ఎప్పుడు సంతోషమే ఉంటే దుఃఖాన్ని మర్చిపోతామట, ఎప్పుడే దుఃఖం అంటే సంతోషాన్ని మర్చిపోతాం, ఎప్పుడు సుఖంగా జరిగితే కష్టాన్ని మర్చిపోతాం, ఎప్పుడు మరి కష్టంగా సాగితే సుఖాన్ని మర్చిపోతాం. కాబట్టి ఎప్పుడు ప్రేమిస్తే మరి ద్వేషాన్ని మర్చిపోతామంట. జీవితం ద్వేషం పడుతూ ఉంటే ప్రేమలో మాధుర్యాన్ని మర్చిపోతాం. కాబట్టి దేవుడు ఎన్ని కలబోసి అన్ని అనుభవాలు కలిపే జీవితానికి మనకి ఇస్తాడండి. అవన్నిటితో కూడా నేను లోకాన్ని జయించాను, నా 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 దగ్గర రండి విశ్రాంతి ఇస్తా అని చెప్పిన దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. మనకంటే ముందుకు వెళ్ళిన వారికంటే గొప్పోళ్ళం కాదు, మనం మంచివారం కాదు, కానీ కానీ దేవుడు కేవలం మన కృప మూలంగానే బతుకుతున్నాం. కాబట్టి ఈ ఈ దేవుడు మనకిచ్చినటువంటి చక్కని జీవితాన్ని అది ఉపయోగకరంగా వాడుకోవడానికి ఆయనకి ఆయన ఎక్కువగా స్మరిస్తూ, ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ, మొదటి స్థానాన్ని ఇస్తూ, ఆయన అంతవరకు నమ్మకంగా ఉన్నప్పుడే ఆయన రాకడలో ఎత్తబడతామని గుర్తించి మరి సాగిపోదాం. అయితే ప్రార్థనలో మరి మేడగది అనుభవం ఎంతో గొప్ప అనుభవం మనం చూస్తూ ఉంటాం. మేడగదిలో శిష్యులు, స్త్రీలు, మరియా డెబ్బై మంది అపోస్తులు కలిసి నూట ఇరవై మంది చేరారు అక్కడ. అది అది ఎక్కడంటే అది యెరూషలేం దేవాలయానికి దగ్గరగా ఒక చిన్న గది, చిన్న ఇల్లు, చిన్న గదిలో మేడగది అంతే, నూట ఇరవై మంది పట్టేది. అది దేవుడైతే రక్షకుడు జన్మించడానికి మరియా ఆ గర్భం ధరించిన ఆ సమయంలో అప్పుడు తల్లి కావాల్సి వచ్చింది. ఆ క్రీస్తుకి. ఇక్కడ కూడా సంఘం ఏర్పడాలంటే ఇక్కడ కూడా తల్లి ఉంది, ప్రత్యేకంగా చెప్పారు యేసు తల్లి మరియ కూడా ఉందని. నిజంగా ఇక్కడ కూడా సంఘం స్థాపనలో కూడా మరియ ఉంది. అపోస్తల కార్యాలు ప్రతి అధ్యాయంలో ప్రతి అధ్యాయంలో కలబోసి అన్ని సందర్భాల్లో స్త్రీలు కూడా ఉన్నారు. అపోస్తల బోధల్లో పురుషులు ఉన్నారు, స్త్రీలు చేర్చబడ్డారు. సంఘం అంటే స్త్రీ పురుషులు కలిసి ఆరాధించే సమూహం. సంఘ వ్యవస్థ ఆరంభమై లోకంలో విస్తరించింది కదా. అయితే దేవుడు మన కార్యాల్లో ఫలితం పొందాలంటే వేచి ఉండాలి, కనిపెట్టాలి. అక్కడ వాళ్ళ మేడగదిలో వాళ్ళు కనిపెట్టారు, వీరంతా నిలిచి ఉన్నారు. అందువల్ల భూదిగంతాల వరకు వారి యొక్క సాక్ష్యం విస్తరించబడింది. మన జీవితాల్లో, ఉద్యోగాల్లో, వివాహాల్లో, ఆర్థిక పరిస్థితుల్లో, ప్రార్థనలో కనిపెట్టుట చాలా ప్రధానమైంది. ఇక్కడ మన మేడగది అనుభవంలో కనిపెట్టే అనుభవం మనం చూసుకోవాలి. కనిపెట్టడం కోసం వేచి ఉండాలి. మన ఆతృతలు, మన సామర్థ్యంపై నమ్మకం పెట్టుకుని సొంత ప్రయత్నాలు చేయకూడదు. కనిపెట్టే సమయం మనకు దేవునిలో కనిపెట్టే సమయం విలువైన సమయంగా గుర్తించుకుని దాన్ని దాన్ని ఉపయోగించుకోవాలి. మన సొంత జ్ఞానం ప్రధానత అపజయం పొందుతాం. దేవుని కొరకు వేచి ఉండాలి, ఆయన శక్తి కొరకు కనిపెట్టాలి. ఆయన దేవునికే కనిపెట్టి ఏది కనిపెట్టాలో నేర్చుకోవాలి. మరి కనిపెట్టడం నమ్మకత్వాన్ని కనెక్షన్ ఇస్తుంది కదా. మనకు ఆయన లేకపోతే మనకు ఎవరున్నారు? మరి మరి దేవునిపై అనే శిష్యులందరూ కూడా దిగులు పడిపోయారు, బెంగపడిపోయారు. దేవునిపై ఆధారపడాలి కదా. అన్న క్రీస్తు ఏమైనా వెళ్ళిపోవాలి అన్నప్పుడు సర్వస్వరూప సత్యస్వరూపుడైన ఆత్మ మీకు బోధిస్తాడని చెప్పినట్టుగా ఆ ప్రకారమే ఆయన చేసి చూపించాడు. క్రీస్తు మాట ప్రకారం చేయడం, ఆయన ఇష్ట ప్రకారం చేస్తే మనకి ఫలితం ఉంటుంది, లేకపోతే ఫలితం లేదు. ప్రార్థించాలి, ఉపవాసం ఉండాలి. ఎన్నో చక్కని సుబోధాలు మనకు చేశారు. దైవశక్తి అందరినీ మరి మన్నించింది, అందరినీ ఆత్మతో నింపింది. ముందు ప్రత్యక్ష గుడారంలో ప్రవేశించాడు, తర్వాత దేవాలయంలో ప్రవేశించాడు, తర్వాత చివరికి క్రీస్తు మన హృదయాలకి నివసిస్తున్నా అన్నాడు. క్రీస్తే మన ఆలయం అని చెప్పి మనం తెలుసుకుంటున్నాం కదా. ఆ రకంగా మరి అబ్రహాం కూడా తన జీవితంలో ఎంతో కాలం కనిపెట్టి వాగ్దానం పొందాడు. ఇశ్రాయేలు కూడా ఎంతో కాలం కనిపెట్టి నలభై సంవత్సరాలు పట్టింది వాళ్ళ కానాను చేరటానికి. వాళ్ళు ఆరాధిస్తూ స్తుతిస్తూ కనిపెడుతూనే ఉన్నారు. వారంతా ఏక మనసుతో ఎడతెగక ప్రార్థించారు. రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో. మరి యెషయా ముప్పై ఏడు మూడులో ఆ దినమున దూ దూషణ శిక్షణ మరి ఉన్నటువంటి ఆ దినాల్లో శిక్ష మనకు శక్తి అవసరం. నూట ఇరవై మందికి నా అగ్ని నాలుకల ద్వారా శక్తి పొందగా పదిహేను మంది దేశాల వారు విదేశాల్లో వారందరూ విభిన్న భాషలతో మాట్లాడటం చూస్తారు. వాళ్ళు గుర్తుపడతారు. ఆ గుర్తుపట్టుకి వారు ట్రాన్స్లేట్ కూడా చేయగలుగుతారు. ప్రతి ఇంట సంఘాలు ఏర్పడ్డాయి. పరిశుద్ధ గ్రంథము మేలి బంగారం కంటే విలువైందని, మన త్రోవకు వెలిగించే దీపమని, రక్షణ అని, విడుదల ఆశీర్వాదం లభిస్తుందని మరి మూడున్నర సంవత్సరాలు శిష్యులు ఎంతో శ్రద్ధగా ఆ విషయాలన్నీ నేర్చుకోవడం జరుగుద్ది. మరి గొప్ప కాంతి గల దేవుని ముందు ఎవరు బతకలేరని దేవుడు మానవ స్వరూపంలో మన మధ్య నివసించడానికి వచ్చారు కదా. తర్వాత పరిశుద్ధాత్మ అందించాడు. తర్వాత పరిశుద్ధాత్మ మేడగదులకు వేయించేయడం చూస్తున్నాం. అద్భుతంగా మన జీవితంలో ప్రవేశించి అక్కడ వాక్శక్తి అనుగ్రహించాడు. నోటికి వాళ్ళ సొంత జ్ఞానంతో మాట్లాడలేదు వాళ్ళు, ఆత్మశక్తితో వాళ్ళు ఎంత అన్య భాషలతో మాట్లాడే శక్తిని వారు మరి స్వస్థతపరిచే వరాల్ని అవన్నీ కూడా వాళ్ళు మేడగదిలో కనిపెట్టినప్పుడే పొందుకున్నారు. మూలుగులతో ప్రార్థించడం వల్ల విస్ఫోట శక్తి పొందుకుంటాం. ముఖ్యంగా అభిషేకం ఇస్తారు, ధైర్యం ఇస్తాడు. దేవుని యొక్క అభిషేకం మన ధైర్యం ఇస్తుంది. గొప్ప అనుభవాలను ఎదుర్కోవడానికి, శ్రమను ఎదుర్కోవడానికి శక్తి ఇస్తుంది. వాళ్ళ అటువంటి శక్తి పొందబట్టే ఆ ఎంత భయంకరమైన దినాల్లో ఆ హతసాక్షులు అయ్యారు. ఒక్కొక్కరు హతసాక్షి అయిన చరిత్ర కూడా ఒకసారి నేను చెప్పాను. అది ఎంత గొప్ప అనుభవమో చెప్పలేను. ఒక్కొక్కరు ఏ రకంగా మరణం పొందారో, మా చర్మం వలిచి ఒలిచి వలచబడి భయంకర శ్రమలో కూడా వాళ్ళ సాక్ష్యం చెప్పారండి. అంత గొప్పగా వాళ్ళ సాక్షులు నిలిపించారు. ఇక్కడ ఆరంభం, ఇక్కడ ఫౌండేషను మేడగది దగ్గరే వాళ్ళు స్ఫూర్తిని పొందారు. మీరు కనిపెట్టండి, బుధగంతం వరకు సాక్షులుగా ఉంటారన్న మాట నెరవేర్చుకున్నారు. వాళ్ళు అభిషేకం పొందారు, వాక్శక్తి పొందుకున్నారు. ఏలి ఏలియా వలె చిన్న ప్రార్థన చేస్తే ఎంత శక్తిగా ప్రార్థన చేశాడో అటువంటి శక్తి గల ప్రార్థనలు వాళ్ళు చేయగలిగారు. ఆత్మ కొరకు మరి అగ్ని దహించింది. మరి కనిపెడితే నోట్లోకి వాక్కు వస్తుంది. ఆకాశమా వర్షించు అంటే అది వర్షిస్తుంది. భూమి చెవి గాలికించబడి అది అది దేవుని మాట అంత శక్తి గల మనకు కూడా మాకంటే గొప్ప కార్యాలు చేస్తారని క్రీస్తు కూడా చెప్పారు. గడగడ వణుకుతూ లోబడుతూ ఆయన చిత్తం చేయడం మనం నేర్చుకోవాలి. ప్రేమతో బతకాలి. దేవుడు ఏం చేయవద్దంటే చేయకూడదు, ఏం చేయమన్నాడో అది చేయడానికి ఇష్టపడాలి. ఏమైనా దేవుని మాట వల్ల అయితే ఏ లాభకరమైన అనుభవాలు కాబట్టి కీడు నుంచి మనం తప్పించబడతాం. ఏదైనా సంబంధం వద్దంటే బాధ కలుగుద్ది మనకి. మనకు కలిగిన నష్టం వరకు ఆలోచించము, భావోద్రేకాలతో వెంటబడి నష్టపడతాం. కాబట్టి దేవుని అది ఎంత ఆలస్యమైనా దేవుని కనిపెట్టి అందుకున్న ఆశీర్వాదము నిలకడగా నిలబడుతుంది. దేవుని మాట వినటం మనకు చాలా అవసరమని ఇక్కడ మేడగది అనుభవంలో తెలుసుకుంటాం. నిరాశలో ఉన్న పేతురును మార్చాడు. ఆ పేతురు ఆత్మపూర్ణుడయ్యే రెట్టింపు ధైర్యంతో, రెట్టింపు విశ్వాసంతో, రెట్టింపు శక్తితో ప్రకటించగా ఒక్క ప్రసంగంలోనే మూడు వేల మంది రక్షించబడటం మనం గమనిస్తాం. ఈ రకంగా రక్షణ పొందాలంటే ఏం చేయాలి అని వాళ్ళందరూ నొచ్చుకుని అడిగారు. అప్పుడు ప్రభు అయిన యేసును విశ్వసించండి, అప్పుడు నువ్వు నీ ఇంటి వారును రక్షించబడతారని చెప్పి మాటకు వాళ్ళు ఫాలో అయ్యారు. మేడగదిలో పరిశుద్ధాత్మ దిగినప్పుడు ప్రత్యేకంగా మరి వాక్శుద్ధి అనుగ్రహించింది అనుభవాన్ని బట్టి ఆ పేతురు యొక్క ప్రత్యేకమైనటువంటి ఆ ఎరగనని బొంకినటువంటి పేతురు సరిచేయబడి ఆత్మపూర్ణుడై రెట్టింపు శక్తి బలాన్ని పొందుట మనం చదువు రాదు, అయినా తన జ్ఞానానికి అందరూ ఆశ్చర్యపడిపోతారు. మరి గిద్యోను కూడా ధైర్యపరిచి వాడుకున్నాడు, యోనాను సరిచేసి వాడుకున్నాడు. నిన్ను నన్ను కూడా పరిశుద్ధాత్ముడు అభిషేకం ఇస్తే ధైర్యంతో మనం నైపుణ్యంతో దేవుని సేవ ఆయన కోరుకున్నట్టుగా చేయడానికి ఆయన ఆజ్ఞలు పాటిస్తే మనం కూడా వారి వలె వాడబడతామని గుర్తుంచుకోవాలి. అదే మనం నేర్చుకోవాల్సిందే మేడగది అనుభవం. అపోస్తలుల నాలుగు ఇరవై తొమ్మిదిలో సూచక్రియలు మహత్కారం చేసి అది వాళ్ళు అడిగి పొందుకున్నారు, ప్రార్థన ద్వారా అడిగి పొందుకున్నారు. ఎలాంటి వ్యక్తి అయినా దేవుడు వాడుకుంటాడు. అపోస్తలుల నాలుగు ఇరవై తొమ్మిదిలో ప్రభువా సమయమందు వారి బెదిరింపులు చూసి రోగులు స్వస్థపరచుటకును పరిశుద్ధాత్మ సేవకుడైన యేసు నామం ద్వారా సూచక్రియలు మహత్కారం చేయుటకు నీ చేయి చాచి ఉండగా మరి బహుధైర్యముతో నీ వాక్యం బోధించినట్లు నీ సలహా నీ నీ దయ మాకు అనుగ్రహించమని వాళ్ళు ప్రార్థన చేశారు. అప్పుడు భూమి కంపించింది, చెట్టు కంపించిపోయింది. వాళ్ళ శిష్యులు ప్రార్థించగా ప్రోత్సాహం శక్తి ఇవ్వబడ్డ ఇవ్వబడింది. ప్రతి ప్రార్థన పరిశుద్ధాత్ముడు తానే విజ్ఞాపన చేసే చక్కని ప్రార్థనాత్మతో నింపబడ్డారు. ఆత్మను ఆర్చ ఆర్పకూడదు. ఆత్మతో ప్రార్థించి అద్భుతాలు చూడగలదని మనం గ్రహించుకోవాలి. ఈ రకంగా అందరు ఆత్మపూర్ణులయ్యారు. వారి జీవితాల్లో అపజయం రాగా, పెరుగుతున్న రాగా ప్రార్థన ద్వారా ధైర్యంతో శక్తిని పొందారు. పరిశుద్ధాత్మ కార్యాలు భూమి కంపించింది. శత్రువుల ముందు మార్పు చూశారు. సైతాన్ సమస్యలు విడగొట్టబడ్డాయి. మనుషులకు భయపడకూడదు. క్రీస్తుకు విరోధంగా ఏది కూడా మనకి ఆయుధం వర్ధిల్లదని గ్రహించుకున్నారు. బెదిరింపులకు భయపడలేదు. మాట క్రీస్తు మాట తప్పిన వాడు, మహిమగల దేవుడు నూతన అభిషేకంతో నింపుతాడు, దృఢ విశ్వాసంతో కాపాడుతాడు. వాగ్దానం ఆయన సన్నిధిని కలిసి పనిచేస్తాయి. అభిషేకం ఏం చేస్తుంది? అభిషేకం ద్వారా డిమాండ్ చేస్తాం, ధైర్యం వస్తుంది. నువ్వు చేయమని అడగాలి, పొందుకుంటాం. మరి దేవుని అభిషేకంతో నింపబడినప్పుడు మరి మంచి జీవితాన్ని జీవించడానికి దేవుడు కృపనిస్తాడు. మనం గౌరవం కూడా పొందుతాం. ప్రభు బిడ్డలుగా సంపూర్ణంగా లీనం కావాలి. దైవజనుల ముందుగా అనుభవించిన శక్తి ద్వారా ఇతరులకు అందిస్తారు. ఆ సుఖం దైవజనులు అనుభవించి వివరిస్తారు. సమృద్ధిగా మనం ఆత్మ నింపబడినప్పుడు ఇతరులను మనం ప్రభావితం చేయగలము. మన వెలుగు వాళ్ళని ప్రకాశిస్తూ వాళ్ళకు కూడా వెలుగివ్వగలం. ఆ సన్నిధి గురించి కూడా మనం చెప్పుకోగలం. మనకు కావాల్సింది ఆత్మ సంబంధమైన పరలోక సంబంధులుగా మార్చబడతాం. ఆత్మ మనపై దిగి వచ్చినప్పుడు దీవెనకరంగా తెలుసుకుంటాం. మరి వారి దేవుని మరి ప్రార్థన నూనె విషయము కొన్నిసార్లు విమర్శగా మాట్లాడతారు. కానీ నీతిమంతులు నూనెతో చేసే ప్రార్థన అభిషేకము వాడబడేదిగా కావాలి. అది అభిషేకంతో కూడినది. అది ఎవరికి పని చేయగలదో అది దేవుని యొక్క అనుగ్రహం ద్వారానే పనిచేస్తుంది. ఎవరు పడితే వాళ్ళు ఎడపడా వాడుకోవడం కుదరదు. ప్రార్థన నూనె అది చాలా విలువైనది. అది అది పొంద పొంద కోరినప్పుడు మనం ప్రార్థనాపూర్వకంగా వాడుకోవడం నేర్చుకోవాలి. మరి ఆయన నూట పదహారు కీర్తనలు కూడా ప్రామిస్ అండ్ ప్రెసెన్స్. ఆయన నాకు ఆలోచనకర్త యెహోవాను స్తుతిస్తాను, రాత్రి గడియలలో అంతరంగం నాకు బోధిస్తుంది. ఆయన సన్నిధితో గడుపువారు అట్టివారే. కాబట్టి ఆయన సన్నిధిలో మనము ఆయన బోధించే దేవుడు. రాత్రి సమయంలో మనకు కావలసిన ఆత్మ సంబంధమైన అనుబంధాలు ఆ అన్వయించుకోవాలి. ప్రభు ఇచ్చిన వాక్యంలో ఇశ్రాయేలు మూలుగులు విని మోషేను పంపినట్టుగా మన జీవితాల్లో మంచి మంచి సందేశాల ద్వారా, మంచి మంచి యూట్యూబ్స్ ద్వారా, మంచి సేవకుల ప్రసంగాల ద్వారా మనకి ఎన్నో ప్రభు మాట్లాడుతున్నారు. మనం అంగీకరించాలి, బలపడాలి, ఆత్మీయంగా ఇతరులకు బలపరిచే అనుభవంలో రావాలి. అది మన కర్తవ్యం. ఆలోచనకర్త దేవుడే, రాత్రి సమయంలో బోధించేవాడు ఆయనే. మనం ప్రార్థించక మనం ఆత్మ పొందుకోలేకపోతున్నాం. ఏకాంతంతో ప్రార్థించి కనిపెట్టినప్పుడు శక్తిని పొందుతామని మనం నమ్ముకోవాలి. దేవుని శక్తి ద్వారానే మనం గొప్ప జ్ఞానం ఇవ్వడానికి ఆశిస్తున్నాడు. మన ప్రత్యేక గోత్రికులు పరిశుద్ధాత్మ అనుభవం పొందుకోవటానికి దేవుడు కోరుకుంటున్నాడు. ఆ జ్ఞానం మనలో రావాలి. లోతైన భక్తి, మాకు మనకెంత భక్తి అక్కర్లేదులే, ఆదివారం ఒక గంట అయితే చాలే అనే అదే పరిమితిగా ఉండే భక్తి కాదు. ప్రభుత్వం అతి సన్నిహితంగా ఆయన ప్రతి చిన్న విషయం దావీదు కూడా సంప్రదించినట్టుగా మనం సంప్రదించుకోవాలి. చేయొచ్చా చేయకూడదా అని అడిగే స్థాయికి రావాలి. మనం ఆత్మతో పొందుకునే ప్రతి స్టెప్ కూడా ఆయనతో ఆర్డర్ చేయబడటం విశ్వాస యొక్క కర్తవ్యం. అసలు వారికి నెమ్మది కలిగించగలరు. అభిషేకం అంటే త్యాగంతో కూడినది. మరి ప్రేరణ అది అది సున్నితంగా ఆరంభమై విస్తృతంగా ప్రబలుతుంది. అది శోధనను జయాన్నిస్తుంది. దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఈ మేడగది అనుభవంతో పాటుగా అనుబంధంగా ఆయన సహవాసాన్ని గురించి కూడా మనం తెలుసుకోవాలి. మనకు ఆదరణకర్తగా దేవుడు మనకు అనుగ్రహించాడు. ఫెలోషిప్, కమ్యూనియన్, సహవాసం అంటే దేవునితో సహవాసం ప్రాముఖ్యమైంది. మనం పుట్టించింది దేవునితో సహవాసం కలిగి ఉండటానికే. మరి ఎందుకు మరి ఆదాము అవ్వను సృజించాడు? ఆయనతో సహవాసం చేయడానికే మానవుని సృజించాడు. మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. ఆయన సహవాసము కోరుకుంటున్నాడు కనుక మనం ఆయనతో సన్నిహితంగా ఉండటానికి నేర్చుకోవాలి. స్నేహితులు, స్వకీయులు, ఇరుగు పొరుగు వారితో సహవాసం చేస్తూనే ఉంటున్నాం. కానీ లోకం వారితో ప్రభుతో సహవాసం కలిగి ఉండటం ఆశపడాలి. ఆయనతో అది దేవునికి అది అభిష్టమై ఉన్నది. మరి సహవాసం అంటే ఎంతవరకు ఉంటుందో ఆలోచించండి. చాలా తక్కువగా సమయం గడిపే వాళ్ళు తక్కువ భక్తితో ఎక్కువ సమస్యలు ఎదుర్కొంటారు. ప్రభుతో గడిపేవారు సమస్యల్లో ప్రభు తోడుంటాడు కాబట్టి ధైర్యంగా ఎదుర్కొని విజేతలుగా ఉంటారు. సహవాసం అంటే ఏంటి? యోహ ఒకటో యోహాను ఒకటి మూడులో మాతో కూడా నీకును సహవాసం కలుగునట్లు నేను చూసిన దాన్ని వినిన దాన్ని నీ తెలియజేసి మన సహవాసం అయితే తండ్రితో కూడా ఉన్నది. ముందు యోహాను చెప్పిన మాట ఏంటంటే మన సహవాసము ముందు తండ్రి అయిన దేవునితో ఉంది. ఆ తర్వాత రెండవ సంగతి ఏంటంటే ఆ సహవాసము ఆయనతో పాటుగా కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉంది. ఫస్ట్ దేవుడు, తర్వాత కుమారుడు, మూడవది పరిశుద్ధాత్మ. ముగ్గురు త్రిత్వంలో ముగ్గురు కూడా మనకి సహవాసిగా ఉంటున్నారు. ఒకటో కొరింథీ ఒకటి తొమ్మిది. ఆశపడిన వాళ్ళకి త్రిత్వము మనకు సహాయపడుతుంది. సహవాసముకు పిలువబడినప్పుడు సువార్త ద్వారా దేవుని పిలుపును గ్రహించి దగ్గర అవ్వాలి, అది తీర్మానించుకోవాలి. మరి మరి పరిశుద్ధాత్మ ద్వారానే ఈ అనుభవం జరుగుతుంది. మరి వివాహం చేసుకుంటున్నామంటే ఒకరినొకరు కలిసి బతకడానికి నిబంధన చేసుకున్నట్టే కదా. కాబట్టి ప్రభుతో కూడా మనం నిబంధన చేసుకుని ఆయనతో గడపడానికి ఇష్టపడాలి. ప్రకటన మూడు ఇరవై, తలుపు తట్టుతున్నాడు కదా, ఎవరు తలుపు తీస్తే ఆయనతో సహవాసం చేసి భోజనం చేస్తామని కూడా ఉంది ఆయన చిత్తంలో. రెండో కొరింథీ పదమూడు పద్నాలుగులో ప్రభు యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సహవాసము మీకు తోడై ఉండును. ఇప్పుడు ఇందాక ఏమనుకున్నాం? తండ్రితో సహవాసము, ఆయన కుమారునితో సహవాసము, తర్వాత ప్రభు యేసు కృప వల్ల పరిశుద్ధాత్మతో సహవాసము తోడై ఉంటుంది మనకి. తర్వాత కుమారుడు వీళ్ళందరూ కూడా మనకి ఫిలిప్పీ రెండు ఒకటిలో ప్రేమ వలన ఆదరణ వలన ఆత్మయందు ఏ సహవాసమైనను, మరి ఆ ఆత్మయందు సహవాసం అని రాయబడింది. ఆత్మ అనగా పరిశుద్ధాత్ముడు. ఒకటో కొరింథీ ఆ పన్నెండు పదమూడులో గ్రీకు దేశస్థులమైన ఒక ఆత్మ కలిగి బ్యాప్టిజం పొందామన్నారు. మిస్సా అనుభవం ఒకటి మనం జ్ఞాపకం చేసుకోవాలి. న్యాయాధిపతులు పదకొండు పదకొండులో మరి యెఫ్తా మరి వాళ్ళ బ్రదర్స్ కోరుకుని నువ్వు రా తృణీకరించి తర్వాత వాళ్ళు నువ్వు రా మాకు యుద్ధం చేయమన్నప్పుడు వెంటనే ఒప్పుకోలేదు. మిస్పా దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రభు దగ్గర సంప్రదించాడు. అక్కడ అది మనకు చాలా అవసరం. ప్రతి జీవితంలో ఒకరికి మిస్పా స్థలం ఉండాలి. అది జయమిచ్చే స్థలము, విజ్ఞాపన చేసే స్థలము, ప్రార్థనా స్థలము, నిబంధన స్థలము. యాకోబు మామగారితో సంధి చేసుకున్నప్పుడు అక్కడే మిస్పాలో మిస్పాలోనే సంప్రదించుకున్నారు. క్రీస్తు మనకు మిస్పాగా ఉండాలి. సమూయేలు నిబంధన చేసుకోమన్నాడు. తర్వాత మిస్పా దేవునితో ఊరేగే స్థలము. దానియేలుకి మిస్పా ఉంది, గెత్సెమనేకి అనే స్థలము క్రీస్తుకు మిస్పా ఉంది. మనకు మన గృహంలోనే ఒక స్థలం మిస్పాగా పెట్టుకుని ఆ సమయంలో మోకరించి మనం ప్రార్థించుకు సహవాసం కలిగి ఉన్నట్టు నేర్చుకోవాలి. సహవాసం ఉందనే భ్రమ పెట్టుకుని చందా ఇచ్చేసి ఆయన పనిచేస్తున్నామని ఎన్నో రకాలుగా దాన్ని సంఘ పరిచయాలు చేయొచ్చేమో, ఆయనతో ఆయన కోరుకున్నది అదంతా కాదు, సన్నిహిత సంబంధం కోరుకుంటాడు. మనం సహవాసం పిలువబడ్డాం. మరి మరి భర్త ఆ కారు కొనుక్కొని సొంతంగా ఆ వస్తువులు కొనుక్కొచ్చి అన్నీ ఇచ్చి పిల్లలకి అన్ని స్కూళ్ళు ఫీజులు కట్టి అన్నీ చేసి ఆ కారులో పిల్లల్ని ఆయన భార్యని తీసుకెళ్ళడు, వాళ్ళు మాత్రం రిక్షాలు పంపుతాడు. అయితే ఆ వాళ్ళని నిర్లక్ష్యంగా చూసుకుని సమయం వెచ్చించడు. ఆ రకంగా ప్రభుత్వం ఉండకూడదు. ప్రభుత్వం అతి సన్నిహితంగా ఉండాలి. అటువంటి నిర్లక్ష్య స్వభావాలు ప్రభు ఎడల చూపకూడదు. సహవాసం చేయాలంటే ఎవరితో సహాయం చేయాలో రెండవదిగా సమ్మతి కావాలి, వారి యాక్సెప్టెన్స్ కావాలి. మరి భార్య భర్తలు పెళ్లి చేసుకోవాలంటే ఇద్దరు సమ్మతి కోరుకుంటారు కదా. అలాగే దేవుని యొక్క సమ్మతితోటి మనం ఆయనతో సహవాసం చేయాలి. మనం కూడా ఆయన సన్నిధి కోరుకోవాలి.
ఇరువులు మనం కోరుకున్నప్పుడే మనకి కలిసి నడవటానికి ఆమోసు మూడు మూడులో సమ్మతింపకుండా ఇద్దరు కూడా నడిచేతారా? సమ్మతి అవసరం. ప్రభుత్వం సహవాసం చేయడానికి సమ్మతించుకోవాలి, అది గుర్తుపెట్టుకుందాం. మరి కుమారుడు బురదలో వచ్చేసి ఎత్తుకోమంటే ఎత్తుకుంటామా? వాళ్ళు కడగబడి స్నానం చేస్తారా అని చెప్పంటాం. అలాగే మనం ప్రభు దగ్గరికి అపవిత్రాత్మతో వెళ్ళకూడదు. ఆయనకి పునర్ పునర్జన్మ సంబంధమైన స్నానం కావాలి. ఆయన రక్తంతో కడగబడిన అనుభవంతో ఆయన దగ్గరికి సహవాసం చేరినప్పుడే ఆయన మనకి బోధిస్తాడు, నడిపిస్తాడు, శుద్ధి చేసి మనకి ఇష్టంగా మనల్ని వాడుకుంటాడు. ఈ రకమైన అనుభవంతో మనం ముందుకు సాగాలి. తలుపు వద్ద ఉండి తడుతున్నాడు కదా, మనం తీయాలి కదా, విల్లింగ్నెస్ చూపించాలి కదా. రెండో కొరింథీ ఆరు పద్నాలుగులో అవిశ్వాసంతో సహవాసాలు ఉండకూడదు, అది ధనాపేక్ష కూడా విగ్రహారాధన కాగలదని కొలస్సీ మూడు ఐదులో చెప్పాడు. విరా విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయమని చెప్పాడు. నిజంగానే డబ్బే వాళ్ళకి దేవుడిగా బతికే జనాలు ఉన్నాం మనం. దేవుని కంటే ఎక్కువ అగ్రస్థానం దేనికి ఇవ్వకూడదు. గొప్పలు, గుర్తింపు, అధికారము, ఆశ, పేరు, నాయకత్వము, దురాశలు ఇవన్నీ కూడా విగ్రహారాధన అవుతుంది. పరిస్థితి లేకుండా, విధేయత లేకుండా సహవాసం చేయలేము. ఆయన సహవాసం చేయడానికి నోవాని తండ్రి ఎంతో చక్కగా ఆజ్ఞాపించిందంతా చేశాడు. అంత హానోకుతో కలిసి నడిచాడు. ఒకటో యోహాను ఒకటి ఆరులో ఆయనతో కూడా సహవాసం గలవారంగా ఉండి చెప్పుకోవచ్చు. చీకట్లో ఉంటే అబద్ధికులు అవుతాం. కాబట్టి అన్యోన్యత గలవారమై పవిత్రంగా మనం సహవాసం చేయాలి. అంతేకాదు మేడగది అనుభవం పొందాలి, ఆయనతో సహవాసం చేయాలి. ఇది ఈ దినం సందేశం. దీన్ని మనం అందరం పాటిస్తూ ప్రభుకు అతి సన్నిహితంగా ఉంటూ మరి దేవుని పరిచర్య చేస్తూ ఆత్మ సంపాదనకే తపన కలిగిన వారమై దేవుని యేసు క్రీస్తు కలిగిన ఈ మనసు కలిగిన అనుభవంతో ఆయన క్యారెక్టర్స్ అన్నీ కూడా రూపాంతరం పొందిన వారంగా ఆత్మఫలాలు ఫలిస్తూ ముందుకు సాగిపోదాం. ప్రభు అట్టి కృప మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.